రాష్ట్రానికి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లిఖార్జున ఖర్గే వస్తూ ఉండటంతో పార్టీ శ్రేణులను సమాయత్తం చేసే పనిలో పీసీసీ చేపట్టింది. మల్లిఖార్జున ఖర్గే ఇటీవల దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. అందులో భాగంగా జూలై నాలుగున ఆయన హైదరాబాద్ వస్తున్నారు. జాతీయ అధ్యక్షుడు వస్తున్నందున పార్టీ నాయకత్వానికి దిశానిర్దేశం చేసేందుకు వీలుగా పదివేల మందితో ప్రత్యేకంగా ఓ సదస్సు ఏర్పాటు చేయాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నిర్ణయించారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఇటీవలనే ఏర్పాటైన పీసీసీ కమిటీలతో పాటు ఇతర కమిటీలతో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన సమావేశాలు జరిగాయి. పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ, పీసీసీ సలహా కమిటీ, పీసీసీ ఉపాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులు, పీసీసీ క్రమశిక్షణ కమిటీ తదితర కమిటీలతో సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు సమావేశమై పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేశారు. తాజాగా ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే వస్తూ ఉండటంతో రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నాయకత్వాన్ని ఒకచోటకు చేర్చి ఆయనతో సమావేశం అవ్వాలని పీసీసీ నిర్ణయించింది. అందులో భాగంగా ఎల్బీ స్టేడియంలో పార్టీ నాయకులతో సభ ఏర్పాటు చేసింది. పీసీసీ కమిటీల నాయకులతో పాటు జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయి నాయకులను కూడా ఈ సభకు ఆహ్వానించాలని నిర్ణయించినట్లు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి.